నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్ చూపిస్తాను. రకరకాల ఫ్రూట్స్ వేసి కస్టర్డ్ తయారు చేసుకొని దాంతో ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని చేసుకునేటువంటి ఐటమ్ ఇది. ఇది సమ్మర్ వచ్చేసింది కదా మనకి. ఈ సమ్మర్ వల్ల ఎంతసేపు ఇంకా చల్ల చల్లటి పదార్థాలు తింటే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. మనం తయారు చేసుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఈవినింగ్ టైంలో చల్లగా తింటే ఎంతో బాగా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. సో అందుకని చెప్పేసి మీకు ఓన్లీ కస్టర్డ్ కాకుండా ఫ్రూట్స్ కస్టర్డ్ చూపిస్తాను. అదైతే ఇప్పుడు ఈ సీజన్లో అన్ని రకాల ఫ్రూట్స్, దాదాపు ఒక 7-8 రకాల ఫ్రూట్స్ అయినా దొరుకుతాయి. అవన్నీ వేసి చేసుకుంటే తినటానికి ఎంతో రుచిగా ఉంటుంది, చూడటానికి కూడా ఎంతో బాగుంటుంది ఇది. సో అందుకని ముందుగా మీకు కస్టర్డ్ చేయడం చూపిస్తాను. దాంట్లోకి ఫ్రూట్స్ అవి తర్వాత మనం అది కూల్ అయిన తర్వాత, కస్టర్డ్ తయారైన తర్వాత, అది కూలింగ్ అయిన తర్వాత అప్పుడు మనం ఫ్రూట్స్ అవి యాడ్ చేసుకోవాలి దానికి. సో ముందుగా నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. చిక్కటి పాలు తీసుకోండి, ఫ్యాట్ ఎక్కువగా ఉన్నటువంటి చిక్కటి పాలు తీసుకోండి. ఆ చిక్కటి పాలని మనం స్టవ్ మీద పెడదాం. స్టవ్ మీద పెట్టి కాగిన తర్వాత దానికి మనం కస్టర్డ్ పౌడర్, ఇది వెనిల్లా కస్టర్డ్ పౌడరు, ఈ కస్టర్డ్ పౌడరు, మిల్క్ పౌడరు, తర్వాత క్రీము, పాల మీద వస్తుంది కదా క్రీము, ప్రతిరోజు మనం పాలు కాస్తాం, దాని మీద క్రీమ్ వస్తుంది. ఆ రోజు వచ్చినటువంటి క్రీమును మనం తీసుకొని ఒక 1 or 2 tea spoons వచ్చినటువంటిది దానికి ఇది యాడ్ చేస్తే ఇంకా మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది క్రీమ్ కూడా తీసుకున్నాను. యాపిల్, దానిమ్మ, గ్రీన్ కిస్మిస్, అరటిపళ్ళు, తర్వాత ఆరెంజ్, బ్లాక్ కిస్మిస్, మొత్తం నేను 6 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి 2 స్పూన్స్ మనం హాఫ్ లీటర్కి ఒక 2 టీ స్పూన్స్, టేబుల్ స్పూన్స్ ఇవి కనుక తీసుకుంటే పిండి మనకి సరిపోతుంది కస్టర్డ్ పౌడర్. అంతకుమించి మరీ ఎక్కువ తీసుకుంటే బాగా గట్టిగా శుద్ధలాగా అయిపోతుంది అనమాట. అది అంత ఏదో ముద్దలాగా ఉంటుంది కానీ రుచిగా ఉండదు మనకి. అందుకని వీటిని మనం ఈ పిండిని కనుక మనం పిండి డైరెక్ట్ గా పాలల్లో వేసుకుంటే ఉండలు అయిపోతుంది. అందుకని మనం మిల్క్ తో దీన్ని శుభ్రంగా కొంచెం డైల్యూట్ చేసుకొని కలుపుకుందాము. అప్పుడు ఏంటంటే ఇంకా ఉండ కట్టదు. ఇది డైరెక్ట్ గా మనం మిల్క్ యాడ్ చేస్తాం కనుక ఉండలు కట్టకుండా బాగుంటుంది. అదే పొడి పిండి కనుక మీరు కనుక వేసినట్టయితే అది ఉండ ఉండగా అయిపోయి ముద్దగా అయిపోయి అది కలవక ఇలా తయారవుతుంది అనమాట. అందుకని ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ తీసుకోండి. ఆ తీసుకున్న మిల్క్ లో ఈ కస్టర్డ్ పౌడర్ ఉన్న దాంట్లో ఈ మిల్క్ వేసి మీరు చక్కగా ఇది లిక్విడ్ ఫామ్ లో ఉండేలాగా కలుపుకుంటే ఇది ఉండలు కట్టకుండా మీకు కస్టర్డ్ తయారవుతుంది అనమాట. కస్టర్డ్లో ఉండలు ఉంటే మటుకు అసలు బాగుండదు. ఒకసారి వేసిన తర్వాత మటుకు అది ఉండ మనకి ఎంత చేసినా కూడా అది అలాగే ఉంటుంది, కానీ దాన్ని మామూలుగా మళ్ళీ మనం కలిసేలాగా చేయలేము అనమాట. అందుకని ముందుగానే మనం దీన్ని మిక్స్ చేసి పెట్టుకుంటే దీన్ని మనం పాలు కాగంగానే పాలల్లో వేసేసుకోవచ్చు. చూసారా, కస్టర్డ్ పౌడర్ మంచి కలర్ఫుల్గా ఉంది. లెమన్ ఎల్లో కలర్ యాడ్ అయింది దీనికి. ఇది అలాగే మనకి మిల్క్ పౌడర్ కూడా, మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలన్నా కూడా డైరెక్ట్గా పౌడర్ వేసామంటే గట్టిగా అయిపోతుంది. అందుకని దానికి కూడా మనం కొంచెంగా మిల్క్తో మనం డైల్యూట్ చేసుకొని పిండిలాగా కలుపుకుందాం. కలుపుకుంటే అప్పుడు కొంచెం జారుగా ఉంటుంది. వేయంగానే ముద్దగట్టకుండా చక్కగా ఉండలాగా లేకుండా ప్లెయిన్గా చక్కగా తయారవటానికి, పిండి తయారవటానికి సరిపోతుంది అనమాట. అందుకని ఈ రెండు కూడా, అందుకే ఒక అర లీటర్ పాలు తీసుకున్నా అందులో మళ్ళీ ఒక గ్లాస్ పాలు తీసి పక్కన పెట్టుకోండి మీరు. ఇవి కలుపుకోవడానికి ఉపయోగిస్తాయి అనమాట. ఆ తర్వాత మనం ఇవన్నీ తీసుకెళ్ళి మనం ఆ పాలల్లో వేసేయచ్చు. పాలల్లో వేయకముందు మటుకు మనం ఇది వేయకముందు ఇది బాగా ఉండలేకుండా మనం మిల్క్ పౌడర్ కూడా కలుపుకోవాలి. ఇదిగోండి, కస్టర్డ్ పౌడర్, మిల్క్ పౌడర్ రెండు కూడా పాలతో కలిపి బాగా పలచగా ఉండేలాగా పెట్టాను. దీంట్లోకి అసలు విషయం మర్చిపోయాను నేను, షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఏవైతే అన్ని హాఫ్ లీటర్ షుగర్ మిల్క్కి మనం దాదాపుగా 3/4 కప్పు షుగర్ వేసుకోవాల్సి వస్తుంది. ఇవి వీటికి తోడు ఈ కస్టర్డ్ పౌడరు, మిల్క్ పౌడరు, మేగడ, షుగరు అన్నీ కూడా పాలు మరిగాయి, మరుగుతున్నాయి. దాంట్లోకి మనం ముందుగా షుగర్ యాడ్ చేసుకుందాం. తర్వాత వరుసగా ఇవి ఈ లిక్విడ్ ఫామ్ లో ఉన్నటువంటి పౌడర్స్ మేగడ కలుపుకుందాం. షుగర్ కొంచెం తక్కువ తినేవాళ్ళు, స్వీట్నెస్ పెద్దగా ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు షుగర్ హాఫ్ కప్ వేసుకోండి, అది సరిపోతుంది. ఇది కనుక వేస్తే ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది. షుగర్ ఎక్కువగా ఒక 2-3 చెంచాలు షుగర్ వేస్తే ఎక్కువగా ఉంటుంది. మరి షుగర్ వద్దు, షుగర్ తక్కువ వేసుకోవాలి, షుగర్ తక్కువ తినాలి అనేటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకోండి, 3/4 కప్ షుగర్ కాకుండా. ఇదిగో వేడిగా ఉన్న పాలు మరుగుతున్నాయి కదా, ఆ మరిగిన పాలల్లో నేను ఈ షుగర్ వేసాను, కలుపుకున్నాను. షుగర్ బాగా కలిసిపోయిందంటే దాంట్లో మనం ఇప్పుడు మిల్క్ పౌడర్, కస్టర్డ్ పౌడర్ కలుపుకుందాం.
పౌడర్ లిక్విడ్ ఫామ్లో కలిపింది ఉంది కదా ఇందాక మిల్క్ తయారు చేసి, అది ముందుగా వేసుకుందాం. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా చేసుకోవచ్చు, వెంట వెంటనే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం కూలింగ్ ఉండాలి, సమ్మర్ కదా. వితౌట్ కూలింగ్ మనం తింటే మనం అంత హ్యాపీగా ఉండదన్నమాట. అందుకని మనము కొంచెం కూలింగ్ పెట్టుకోవాలి. మిల్క్, ఈ చేసిన కస్టర్డ్, తర్వాత ఫ్రూట్స్ కూడా ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే మనకి అవి ఇవి కలిపి తొందరగా రెడీ అవుతాయి. షుగర్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత మనం ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్లో యాడ్ చేసిన కస్టర్డ్ పౌడర్ కలుపుకుందాం. హాఫ్ లీటరు మిల్క్కి 2 టేబుల్ స్పూన్స్కి మించి మీరు పౌడర్ మటుకు తీసుకోకండి. మరీ చాలా పేస్ట్ లాగా బాగా శుద్ధలాగా చిక్కగా అయిపోతుంది. అలా అంత విపరీతంగా చిక్కగా అయినా కూడా మనకి టేస్ట్ బాగుండదు అనమాట. ముద్ద ముద్దగా ఉన్నట్టుగా నాలుగుకి అనిపిస్తూ ఉంటుంది తింటుంటే. అందుకని చెప్పేసి మనం ఇంత మటుకు తీసుకుంటే చాలు. ఒకవేళ మిల్క్ పౌడర్ లేదనుకోండి మీ దగ్గర, మిల్క్ పౌడర్ అనేది అది చాయిసే, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఒకవేళ లేకపోయినా అది వద్దనుకున్నా అంటే పాలు మిల్క్ పౌడర్ వేయటం వల్ల మరి కొంచెం మామూలు కంటే చిక్కటి పాలు అయినప్పటికీ మరి కొంచెం చిక్కు పడతాయి అనమాట. అందుకని మిల్క్ పౌడర్ యాడ్ చేయాలి. కానీ ఒకవేళ మీకు మిల్క్ పౌడర్ అవైలబుల్గా కనుక లేనట్టయితే మిల్క్ పౌడర్ కంపల్సరీ కాదు, ఉంటే వాడుకోవచ్చు, లేదంటే ఊరుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. అలాగే కస్టర్డ్ పౌడర్ కూడా బజార్లో మామూలు మన కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్స్ అమ్ముతారు, అలాగా చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లోనే మనం కస్టర్డ్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఈ మధ్య నాకు ఒక స్నేహితురాలు చెప్పారు, ఆవిడ మిల్క్ పౌడరు, తర్వాతనేమో షుగరు, తర్వాత కార్న్ ఫ్లోర్. షుగర్ బాగా మెత్తగా పొడి చేసి దాంట్లోనే corn flour, milk powder add చేసి మిక్సీలో వేసేసుకొని దాంట్లోకి ఎసెన్స్ వేసేసుకొని పౌడర్ తయారు చేసుకుంటే అచ్చంగా మనకి కార్న్ఫ్లోర్ ప్యాకెట్స్లో తీసుకున్నటువంటి ఎఫెక్టే వస్తుంది, బాగుంటుందని ఆ స్నేహితురాలు చెప్పారు. కనుక మీరు ట్రయల్గా చేయాలనుకుంటే ఈక్వల్ ఈక్వల్గా వేసుకోవాలి. ఒక గ్లాసు షుగరు పౌడర్గా చేసుకోవాలి, ఒక గ్లాస్ మిల్క్ పౌడర్ తీసుకోవాలి, ఒక గ్లాస్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఈ మూడు కలిపి బాగా మెత్తగా పంచదార కూడా బాగా మెత్తగా ఉండేలాగా చక్కగా మిక్సీలో వేసేసుకొని దాంట్లో ఏదైనా ఎసెన్స్ వేసుకొని ఓ డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కస్టర్డ్ పౌడర్ రెడీగా ఉంటుంది. అలాగూ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఎవరు చేస్తారనుకున్నట్టయితే రెడీ టు కుక్ లాగా మనకి బజార్లో Ice cream powders, custard powders అన్నీ దొరుకుతాయి. అందుచేత మనం అది తెచ్చుకొని కూడా మనం తయారు చేసుకోవచ్చు. నేను ఇవాళ నా దగ్గర అవైలబుల్గా కస్టర్డ్ పౌడర్ ఉంది, అందుకని నేను దీంతోనే తయారు చేస్తున్నాను. ఇదిగోండి, పాలు అన్నీ వేసాం కదా, చిక్కపడాలి. కొంచెం చిక్కపడి ఉడకటం మొదలెట్టాలి. అప్పుడు కస్టర్డ్ పాలను తీసుకొని, ఇదిగోండి క్రీము, ఈ క్రీమ్ ఒకటి, క్రీమ్ అంటే I mean మేగడ అనమాట, పాల మీద మేగడ. ఈ పాల మేగడను కూడా మనం దీనికి యాడ్ చేస్తే మరింత రుచిగా ఉంటుంది. అంటే ఒకవేళ పాల మేగడ లేని వాళ్ళు ఉన్నారనుకోండి, అది పెట్టుకోవాలని రూల్ ఏం లేదు కస్టర్డ్లో. కాకపోతే ఏంటంటే టేస్ట్ మనం పెరగటానికి ఏం చేయాలనే దానికి నేను ఇవన్నీ వేసి మీకు చూపిస్తుంటాను. ఒకవేళ అవి అవైలబుల్గా లేకపోతే చేసుకోవడం, దాన్ని కలుపుకోవడం, తెచ్చుకోవడం, ఎక్కడి నుంచి తెస్తాం ఇలాంటివి ఏం లేకుండా మానేయచ్చు, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. మనం ఏం చేసినా టేస్ట్ ఎక్కువగా ఉండటానికి వీలుగా ఉండేటువంటి ఉపాయాలే ఆలోచిస్తుంటారు ఆడవాళ్ళు ఇళ్లలో తయారు చేసేటప్పుడు. పిల్లలు, పెద్ద ఇంట్లో హస్బెండ్, పెద్దవాళ్ళు అందరూ చాలా బాగుంది అని మెచ్చుకోవడానికి వీలైనంత తక్కువ కృషి చేస్తారు, ఎక్కువ కృషి చేస్తారు. ఆపారా? ఎక్కడ ఆపారు? కస్టర్డ్ తయారైంది, గట్టి జారుగా ఉంది చూసారా, చిక్కగా అయిపోయింది. మనం వేసినటువంటి కస్టర్డ్ పౌడరు, మిల్క్ పౌడరు వీటన్నింటికి అర లీటర్ పాలకి ఇది సరిపోయింది. దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీన్ని బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం బాగా అయిన తర్వాత దాంట్లోకి అన్ని రకాల ఫ్రూట్స్ మీరు యాడ్ చేసుకోండి. ఇది మనకి ఒకవేళ ఇది మరీ గట్టిగా అయిపోయిందని అనిపించింది అనుకోండి, కంగారు పడకండి. దాంట్లోకి ఒక 4 స్పూన్స్ మిల్క్ కనుక యాడ్ చేసుకుంటే ఆ గట్టిదనం పోయి మళ్ళీ స్మూత్ గా చక్కగా గట్టిజారుగా తయారవుతుంది. అప్పుడు దాన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే మనం దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టినప్పుడు ఆటోమేటిక్ గా గట్టిగా చిక్కగా అయిపోతుంది. ఆ చిక్కగా అయిందాన్ని అమ్మ ఇంత గట్టిగా ఉంది ఎలా వేసుకుంటాం, ఫ్రూట్స్ బాగుండవు కలవేమో అని మీరు కంగారు పడక్కర్లేదు. దీనికి ఒక 4 స్పూన్స్ మీరు మిల్క్ యాడ్ చేసుకొని దాన్ని బాగా కలిపేసుకుంటే మనకి కావాల్సినట్లుగా ఇట్లా గట్టిజారుగా వస్తుంది అనమాట పిండి. ఇలా వచ్చిన దాన్ని మనం యాజ్గా ఇదే రకమైనటువంటి తరహాలో ఉంటే బాగుంటుంది. ఇంకా ఇంతకు మించి చిక్కగా ఉంటే మటుకు బాగుండదు. చిక్కపడంగానే మిల్క్ యాడ్ చేసుకోండి, మీకు మామూలు స్టేజ్లోకి ఇట్లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ ఏమి నేను ఇందులో కలపట్లేదు, ఎందుకంటే ఇది కస్టర్డ్ చల్లారాలి. చల్లారిన తర్వాత ఈ లోపల ఫ్రూట్స్ కూడా విడిగా మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఇవి కూడా చల్లగా ఉంటాయి. అప్పుడు మరీ విపరీతంగా ఈ ఫ్రూట్స్ తీసుకెళ్లి కస్టర్డ్ లో వేసామనుకోండి చల్లారిన దాంట్లో, అప్పుడు మరీ విపరీతమైన కూలింగ్ వచ్చేసి పళ్ళు తింటానే జీవమంటూ ఇబ్బందిగా లాగుతూ ఉంటాయి. అందుకని నార్మల్ కూలింగ్ ఉంటే ఫ్రూట్స్ కి సరిపోతుంది. ఇది మటుకు మనం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుందాం కొంచెం చల్లారాక.
చక్కగా తయారైన తర్వాత కావాలంటే ఒక గరిటెడు మిల్క్ యాడ్ చేసుకొని అప్పుడు ఈ ఫ్రూట్స్ అన్ని దాంట్లో కలుపుకొని మీరు తీయ తీయగా చల్ల చల్లగా ఎంతో ఆహ్లాదంగా ఎండాకాలం సాయంత్రం ఈ రెసిపీని మీరు ఆస్వాదించండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారైనటువంటి రెసిపీ ఇది. అందరూ తయారు చేసుకోవచ్చు. చాలా తేలికగా తయారవుతుంది. పైగాను చేతైన వాళ్ళు చేతకాని వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు ఒకసారి చూస్తే. సో మీరు కూడా తయారు చేసుకొని ఉంటారని చూస్తాను. నేను చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు ఫ్రూట్స్ అవి కలిపేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక తయారు చేసినటువంటి కస్టర్డ్ ఫ్రిడ్జ్లో పెట్టాను. చక్కగా గట్టిపడి చక్కగా చల్లగా అయిపోయింది. వాటి ఫ్రూట్స్ను కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెంచాను, మిక్స్ చేయలేదు. ఇప్పుడు మీకు చూపించి మిక్స్ చేద్దాం అన్న ఉద్దేశంతో. ఇదిగోండి, ముందర మనం ఒక కొంచెంగా కస్టర్డ్ తీసుకుందాం. దాంట్లోకి కొద్దిగా గ్రీన్ కిస్మిస్, కొంచెంగా బ్లాక్ కిస్మిస్, కొంచెంగా అరటిపళ్ళు ముక్కలు, కొంచెంగా యాపిల్, కొద్దిగా ఆరెంజ్, కొంచెం దానిమ్మకాయ గింజలు, ఇలా అన్నీ వేసుకొని మనం మళ్ళా కావాలంటే మళ్ళీ దీనిపైన మరి కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసుకోవచ్చు. మళ్ళీ అలాగే మరొక లేయర్ కింద మనం చక్కగా పళ్ళన్నీ పేర్చుకోవచ్చు. ఇదిగోండి, ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా, చాలా బాగుంది. మీరు ఈ చల్లటి సాయంత్రం, ఎండాకాలంలో చల్లగా ఉండే సాయంత్రం వేళ చక్కగా ఇలాంటి చల్ల చల్లటి ఐటమ్స్ తయారు చేసుకొని తింటే పిల్లలకు పెట్టినా మీరు పెట్టినా, అందులో ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఫ్రూట్స్ తింటలేదు, మిల్క్ తాగట్లేదు, వద్దంటారు. అందుకని చెప్పేసేసి ఇవి ఇచ్చారనుకోండి, ఇందులోనే ఫ్రూట్స్ ఉంటుంది, మిల్క్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మిల్క్ పౌడర్ ఉంది కదా, అది మిల్క్ మామూలు మిల్క్ ఉంది. సో అందుకని చెప్పేసేసి ఇలాగ మీరు కనుక తయారు చేసి పిల్లలకి పెడితే ఈ సమ్మర్లో వెకేషన్స్ ఇంట్లోనే ఉంటారు కదా, చల్లగా తయారు చేసింది మాట్లాడకుండా గుట్టుకుని తినేస్తారు. అందువల్ల వాళ్ళకి కావాల్సినటువంటి వైటమిన్స్ కానీ, ఫైబర్ కానీ, లేకపోతే ఇంకా మిగిలినవి ఐరన్, ఇలా ఫ్రూట్స్ ద్వారా మిల్క్ ద్వారా ఏవేవైతే వస్తాయో అవన్నీ కూడా వాళ్ళ బాడీలోకి వెళ్ళిపోతాయి. ఇలాంటివి తయారు చేసి పెట్టామనుకోండి, కస్టర్డ్ మిల్క్, కస్టర్డ్ సలాడ్ లాగా వాళ్ళు ఈజీగా తినేస్తారు, పేచి పెట్టరు. అంచేత మీరందరూ ఎంతో కొంచెం దీనికి పెద్దగా శ్రమ పడేది కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ లేవు. మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తో చేసి పెట్టచ్చు. రెండు రకాల పళ్ళు ఉన్నా రెండు రకాల పళ్ళతో కూడా మీరు చేసి పెట్టచ్చు. యథావత ఏంటంటే పిల్లల్ని ఇంప్రెసివ్ చేయగలిగేలాగా మాట్లాడుతూ వాళ్ళకి తినిపించడం కావాలి. సో మీరందరూ అలాంటి పని చేసి మీ పిల్లలందరినీ బాగా ఎండాకాలం సెలవుల్లో చూసుకొని వాళ్ళందరూ చక్కగా హెల్తీగా ఇష్టంగా ఉండేలాగా ఇవన్నీ తినేలాగా మీరు ట్రై చేస్తారని, మీరు కూడా తింటారని ఆశిస్తున్నాను. ఉంటాను మరి.